ఇప్పుడు మహిళలకు ఫ్రీ బస్ సర్వీస్ చేయాలని తేవాలని చూస్తుంది, దీనిపై మీ స్పందన ఏంటి?
చేయొద్దు అంటున్నా. ఎందుకంటే ఆ, ప్రజలు ఆ, డబ్బులు పెట్టుకొని ఆ, వెళ్తారు కానీ ఇట్లా ఫ్రీ అని పెట్టి ప్రభుత్వాన్ని నష్టం చేసి ఆ రాష్ట్రాలు అప్పులు చేసి మా మీదనే మోపి మళ్ళీ మేమే కట్టుకోవాలి. పేద ప్రజలు మళ్ళీ బస్సు కాదు కదా, ఏది ఎక్కడానికి వీలు లేకుండా అప్పులు చేసి రాష్ట్రాన్ని మళ్ళీ వేరే దగ్గర నుంచి అప్పులు తెచ్చి మొత్తానికి ఏం చేయాలనుకుంటా అంటే భారతదేశాన్ని బానిస దేశంగా మార్చే విధంగా చూస్తున్నారు వాళ్ళు.
ఇప్పుడు ఈ free bus service only A P only కాదు కదా, ఇప్పుడు కేరళలో ఉంది, తెలంగాణలో ఉంది.
అందు గురించే నేనేమని చెప్తున్నా అంటే ఈ భారతదేశాన్ని మొత్తం బానిస దేశంగా మారుస్తున్నారు వీళ్ళు.
ఇప్పుడు
ఒకటే ఈ ఏవైతే ప్రభుత్వాలు ఉన్నాయో ఆ ప్రభుత్వాలు ఏమనుకుంటాయి అంటే ఇట్లా ఫ్రీగా పెడితే మనము భారతదేశానికి బానిసగా అయిపోతాము, ఇంకా మనం ఇక్కడ ఉండము, ఇక్కడ ఉండకుండా వేరే స్టేట్కి వెళ్ళి బతుకుతాము. ఇంకా అప్పుడు
ఇప్పుడు ఓన్లీ వీళ్ళు సర్వే చేసి మొత్తం చేసి తెస్తారు కదా, ఓన్లీ చూసుకోకుండా తెస్తారు.
అంటే అప్పులు చేస్తున్నారు కదా, అప్పులు చేసి మన మీదనే మోపుతున్నారు కదా. అప్పులు చేయడం ఎందుకు అంటున్నా నేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అప్పులు చేసి ఇట్లా ఫ్రీగా పెట్టడం ఎందుకు అంటున్నా. ఆ ఫ్రీ బస్సు పెట్టే బదులు మీరు ఏవైతే రేషన్ బియ్యం వస్తున్నాయో, ఏవైతే ఉప్పు పప్పులు వస్తున్నాయో అవి ఫ్రీ ఇవ్వండి, ఆ బియ్యం ఫ్రీ ఇవ్వండి, అట్లాంటి పథకాలు పెట్టండి. ఇదేదో బస్సు ఫ్రీ ఎవరికి కావాలా బస్సు ఫ్రీ?
ఇప్పుడు తెలంగాణలో సేమ్ అదే బస్ ఫ్రీ అనేది పెట్టారు, కర్ణాటకలో కూడా అదే బస్ ఫ్రీ అని పెట్టారు. అయితే తెలంగాణ కంటే ముందు కర్ణాటకలో పెట్టారు. కర్ణాటకలో పెట్టిన తర్వాత ఇప్పుడు కర్ణాటకలో బస్ ఫ్రీ ఛార్జీలు పెట్టడం వల్ల ఇప్పుడు నిత్యావసర ధరల సరుకులు అయితే పెంచుతామని అంటున్నారు. అంటే రేపటి రోజుల్లో ఖచ్చితంగా ఇక్కడ కూడా పెరిగే అవకాశం ఉంది.
ఆల్రెడీ పెంచిండ్రు. ఇప్పుడు అసలు ఏదైనా కొనాలన్నా ఉప్పు పప్పులు కొనాలన్నా భయం అవుతుంది. అక్కడ ఎక్కడైతే పెట్టిండ్రో అక్కడ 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 చూసి ప్రభుత్వం ఏం చేస్తుందంటే మనం గిట్ట ఇక్కడ పెడదాం బస్సు ఫ్రీ అని అట్లా ముందుకు వస్తుండ్రు. ఇట్లా భారతదేశం మొత్తము ఫ్రీ పెడతాం ఫ్రీ పెడతాం అంటే ఆర్టీసీ వల్ల చాలా లాస్ ఉంటది. అది చేయొద్దని నేను చెప్తున్నా. వద్దు, ఇది మీకు రేషన్ బియ్యం ఏవైతే వస్తున్నాయో అవి ఇయ్యండి నాయనా అని చెప్తున్నా నేను. అవి ఇస్తే మీకు ఏమైంది? రేషన్ బియ్యంలో ఉప్పు పప్పు ఆ ఏమొస్తాయి అవి అవి ఫ్రీ ఇవ్వండి అని చెప్తున్నా.
అంటే ఇప్పుడు వాళ్ళు గెలవడం కోసం ఇచ్చిన మేనిఫెస్టో
గెలవ గెలవడం కోసమే ఇచ్చిన హామీలు, గెలిచిన తర్వాత గిట ఇచ్చే హామీలు ఇవి అన్ని దొంగ హామీలు. ఈ ప్రభుత్వం అనేది దొంగ హామీలు, దొంగ నా కొడుకులు. చెప్పాలంటే ఈ ఇండియాలో ఉండే వాళ్ళందరూ రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో దొంగలు అందరూ. స్పష్టంగా చెప్పాలంటే దొంగలు
అంటే అంటే అన్ని రాష్ట్రాలలో కూడా దొంగలే ఉన్నారంటారా?
అన్ని రాష్ట్ర ఈ భారతదేశాన్నే బానిస దేశంగా మారుస్తుండ్రు. మీకు ఆ విషయం తెలుస్తలేదు. ఇట్లాంటి బస్సు ఫ్రీ ఎవరిని కావాలయ్యా? నాకు అర్థం కాదు. బస్సు ఫ్రీ ఎవరిని కావాలి? ఎవడు అడిగిండు? మేము అడిగినామా బస్సు ఫ్రీ పెట్టండి? ఒక రోడ్ లేయర్ కానీ గతి లేదు కానీ నీళ్ళు లేవు, మంచి సౌకర్యం లేదు కానీ అట్లాంటివి అడగరు కానీ మీరు.
మరి గత ఐదేళ్లలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎక్కడ రోడ్లు లేవని అన్నారు. మరి చాలా మంది ప్రాణాలు కోల్పోయారు. మీకేమనిపిస్తుంది? అంటే మళ్ళీ అలాంటి పరిపాలన వస్తుందంటారా?
ఇప్పుడు ఆ చెప్పలేము, రావచ్చు డెఫినెట్ గా, ఇంకా ఇంకా రావచ్చు. ఇంక ఇప్పటికే అప్పులు ఎక్కువ అయిపోయినాయి, మళ్ళీ ఇంకా అప్పులు చేసే విధంగా చూస్తున్నారు. స్పష్టంగా ఏం చేస్తుందంటే ఇక్కడ అప్పులు చేసి రాష్ట్రాన్ని వాళ్ళ వాళ్ళ డబ్బులు కూడేసుకొని అమెరికాలో అక్కడ సైడు ఆస్తులు కొనుక్కొని ఇండ్లు కట్టుకొని ఇక్కడ ఉన్న రోజులు ఉండి దాని తర్వాత ఏదైనా కేసులు అయినా పారిపోదాం మనం అమెరికాలో మంచిగా సెటిల్ అయిపోదాం, డబ్బులు ఆంధ్ర ప్రజల డబ్బులు దోచుకొని అప్పులు తెచ్చి వాళ్ళు అక్కడ కట్టుకొని, ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి అట్లనే చేసిండు, పారిపోదాం అనుకున్నారు కానీ పట్టుకున్నారు. ఇప్పుడు గిట అదే చేసిండు అనుకో చెప్పలేము, వాళ్ళు గిట పారిపోతే పట్టుకుంటారేమో.
పారిపోదాం అనుకున్నాడు జగన్మోహన్ రెడ్డి.
అమెరికాకో అదే లండన్ ఏదో ఉంది కదా, అక్కడికి వెళ్ళిపోదాం అనుకున్నారు కానీ పట్టుకున్నారు. సో అంటే మీకు ఆ ఎప్పుడు ఓట్లు అయిపోగానే వెళ్ళిపోదాం అనుకున్నాడు, ఓడిపోతే వెళ్ళిపోదాం అనుకున్నాడు, గెలుస్తే ఉందాం అనుకున్నాడు, ఓడిపోయింది కాబట్టి వెళ్ళిపోదాం అనుకున్నాడు, పట్టుకున్నారు వీళ్ళు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి జిల్లాకు ప్యాలెస్ కింద ఎన్ని జిల్లాలు ఉంటే అన్ని ప్యాలెస్లు కడుతున్నారు అనేటువంటి మన వార్తలు వచ్చాయి. మనం మేజర్ గా చూసుకుంటే ఋషికొండ పగలగొట్టి ఒక ప్యాలెస్ కట్టారు, ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి. అంత అవసరం అంటారు అది?
అవసరం లేదు బ్రదర్. బాత్రూమ్ యాభై లక్షలు అంట, పేద ప్రజలు లేరా? యాభై లక్షలు బాత్రూమ్ కావాలా నీకు? పేద ప్రజలు లేరు, నీకు మాత్రం దొడ్డికి వెళ్ళడానికి యాభై లక్షలు పెట్టి బాత్రూమ్ కావాలి జగన్మోహన్ రెడ్డికి. ప్రజలైతే కనిపిస్తలేరు ఇక్కడ. అందు గురించే కదా స్పష్టంగా మాకు జగన్ వద్దు, మాకు జగన్ వద్దు, చంద్రబాబు నాయుడు అయితే మంచి చేస్తాడని వాళ్ళు గెలిపించుకున్నారు.
ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం ఎలా ఉండబోతుంది?
చాలా మంచిగా ఉంటది. ఇంతకు ముందు గిట్ట మంచి చేసిండు కాబట్టి ఆయనను గెలిపించడం జరిగింది. ఎప్పటి నుంచో ప్రభుత్వంలో ఉన్నాడు. మోడీ గారు వచ్చి ఆంధ్రాకు వచ్చి మీకు ఏం కావాలి నేను అది చేస్తా అని ఆయనని ఆ పట్టుకొని అసలు పక్కనే కూర్చోబెట్టుకొని ఆయనకి ఇచ్చే మర్యాదలు ఆయనకి ఇచ్చిండు. సో అట్లాంటి నాయకుడు మాకు కావాలి కదా, మంచి ప్రజలకు మంచి చేసేవాడు కావాలి కదా.
ఇప్పుడు ఈ ఐదేళ్లలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఎంతో మంది అవినీతి చేశారు కదా.
అవును,
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఈ ఐదేళ్లలో ఖచ్చితంగా ఏం చేస్తారు, ఎక్కడికి వెళ్ళిపోతారు అనుకుంటారు?
ఏం చేస్తాడు? పార్టీ ఉండదు, పారిపోతాడు. అమెరికానో ఏదో కూడా పారిపోతాడు. ఇక్కడ ఉంటే కేసులు అవమానాలు ఎన్నో ఉంటాయి, ఎన్నో ఉంటాయి కాబట్టి ఆయన పారిపోవాలని స్పష్టంగా అన్ని రెడీ చేసుకొని పెట్టుకున్నాడు. బయట దేశాల్లో అన్ని కొనుక్కొని ఇండ్లు, ఆస్తులు, కార్లు, బంగ్లాలు అన్ని కొనుక్కొని రెడీగా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు వెళ్ళిపోవడానికి స్పష్టంగా తయారై ఉన్నాడు. ఎప్పుడు వెళ్ళిపోయే డిసైడ్ చెప్పలేము, ఎప్పుడైతే పారిపోతాడు, నైట్ నైటే పారిపోవచ్చు, అట్లా సిచ్యువేషన్ ఉంది. పార్టీ అనేది ఉండదు, తీసేయాలని కన్ఫర్మ్ గా అయ్యిండ్రు.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వేరే దేశాలు పారిపోతాడని మీరు చెప్తున్నారు, కానీ చాలా మంది ఖచ్చితంగా ఈసారి జైలుకి వెళ్ళే అవకాశం ఉంది, ఖచ్చితంగా ఆయన చేసిన అవినీతి కానీ నేరాలు కానీ ఖచ్చితంగా మళ్ళీ పాత కేసులు కూడా బయటికి తీస్తారన్నట్టు చెప్తున్నారు.
అవును,
మీరేమంటారు?
అందు గురించే ఇక్కడ ఉంటే కేసుల పాలవుతాం నాయన. అమెరికా పారిపోతే మంచిది, హ్యాపీగా బతకొచ్చు, అక్కడ ఎవ్వరు రారు, ఇక్కడ టెన్షన్ ఉండదు, నెత్తి నొప్పి ఉండదు. అందు గురించే మేము వెళ్ళిపోతున్నాం ఇక్కడ నుంచి, ఆంధ్ర వదిలేసి అమెరికా వెళ్ళిపోతే అక్కడైతే హ్యాపీగా ఉంటాం. ఇక్కడైతే బొక్కలో చూస్తారు నన్ను, జైల్లో వేసి దింగుతారు, మళ్ళీ చిప్పకూడి గతి అవుతుంది నాది. అందు గురించే వద్దు, అవమానాలు మాకు వద్దు, నేను అమెరికా పారిపోతా అని స్పష్టంగా ఆయన వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాడు. అది జరుగుతుంది త్వరలో, మీరు చూడండి.
ఖచ్చితంగా అయితే జగన్మోహన్ రెడ్డి
ఖచ్చితంగా.
ఖచ్చితంగా జగన్ అయితే జైలుకి వెళ్ళడం ఖాయం, కానీ లేకపోతే పారిపోవడం అన్న ఖాయం. ఈ రెండిట్లో ఏదో ఒకటి అవుతుంది. వాళ్ళని అయితే వదిలే ప్రసక్తే లేదని చంద్రబాబు నాయుడు గారు పట్టి ఎక్కడెక్కడ నువ్వు ఎక్కడైతే తిరుగుతున్నావో, ఎక్కడ ఉన్నావో ఆ పట్టుకొని ఉన్నాడు. ఎప్పుడు పారిపోయే తెలియదు. సో అది
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కాకుండా ఆయన అనుచరులు ఉంటారు కదా, జోగి రమేష్ కానీ, అంబటి రాంబాబు కానీ, లేకపోతే ద్వారంపూడి చంద్రశేఖర్ కానీ, ఇలాంటి ఒక్కొక్కళ్ళందరినీ పట్టుకొని ఇప్పుడు వాళ్ళ మీద కేసులు అనేవి ఒక్కొక్కటి నిరూపించడానికి అయితే ట్రై చేస్తున్నారు.
అవును అవును
ఖచ్చితంగా వీళ్ళు కూడా లోనేస్తారంటారా?
ఏసే ఉంది, వీళ్ళగిట వస్తారు, వీళ్ళగిట జైల్లో నేస్తారు. ఏవైతే అక్రమాలు చేసిండ్రో, ఏవైతే వీళ్ళు భూములు కానీ ఇంకా పేద ప్రజలకు మంచి చేయకుండా ఏవేవైతే ఆస్తులు కూడబెట్టుకున్నారో అందరిని ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. పవన్ కళ్యాణ్ అయినా అయితే అస్సలు వదలడు. పవన్ కళ్యాణ్ అన్న అయితే వీళ్ళని ఎవ్వరిని వదలడు. జగన్ అనే పార్టీలో ఎవరెవరైతే ఉన్నారో ఎమ్మెల్యేలు కానీ ఎవరు కానీ పవన్ కళ్యాణ్ అన్న అయితే వదలడు. డిప్యూటీ సీఎం అస్సలు వదలడు. ఆయన ఆయన వదలడు, చంద్రబాబు నాయుడు గిట వదలడు, అదైతే పక్కా.